ఈరోజు మనం ఐజాయా నలభైవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ధ్యానించుకుందామండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతనము బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అంట. సో ఇక్కడ ఏంటండి, మన అందరి జీవితాల్లో కూడా ఏదో ఒక టైంలో మనం అందరం కూడా వెయిటింగ్ అనేటువంటి ఒక పీరియడ్లోకి వెళ్తూ ఉంటాము. దేవుడు ఏదైనా ఒక వాగ్దానం చేసినా okay, we have to wait. కొన్ని కొన్నిసార్లు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఆ వెయిటింగ్ టైంలో నిజంగా మనం ఏం చేస్తున్నాం అంటే శక్తి నొందేటువంటి పనులు చేస్తున్నామా, ఓకే, లేకపోతే ఉన్నటువంటి శక్తిని కోల్పోయేటువంటి ఆలోచనలు చేస్తున్నామా? ఓకే, మరి నిజంగా యెహోవా కోసం ఎదురు చూడడం అంటే ఏంటి అండ్ మనం నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో ఆయనపై పూర్తిగా మనం నమ్మకం ఉంచడమే ఎదురు చూడడం అండి. ఆయన కోసం మనం ధ్యానించడమే, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు మన యొక్క తలంపుల్లోకి తీసుకుని ఓకే అది జరిగేంత వరకు దాన్ని వదిలిపెట్టకుండా ఉండడమే ఎదురు చూడడం. సో ఇలా ఎదురు చూడడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే ఆ అంటే ఇట్లా మనం ఎదురు చూస్తే గనక దేవుడు మనకి కొన్ని సామర్థ్యాలు ఇస్తున్నాడు. ఆ సామర్థ్యాలు ఏంటి అంటే, మనం దేవుని కోసం ఎదురు చూసేటప్పుడు ఒకవేళ మన పరిస్థితులు ఓకే కొంచెం అప్ అండ్ డౌన్ అవుతూ కుంగిపోయినటువంటి పరిస్థితులలో, బలహీనమైనటువంటి పరిస్థితులు, శ్రమల్లో, శోధనల్లో, ఓకే మరి నిందలలో ఇలాగంతా వెళ్తా ఉన్నప్పుడు దేవుడు మనకు శక్తిని అనుగ్రహిస్తాడు, మహాబలమును అనుగ్రహిస్తాడు. సో ఆ బలంతో మనం ఏం చేయొచ్చు అంటే ఆకాశంలో ఎగిరే ఒక పక్షిరాజు లాగా పైకి ఎగిరి మనం మనకున్నటువంటి బాధల్ని, మనకున్నటువంటి ప్రతి సమస్యల్ని కూడా అధిగమించేటువంటి ఒక సామర్థ్యం దేవుడు అనుగ్రహిస్తాడండి. సో ఒకవేళ దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానం ఓకే మరి నెరవేరడానికి ఒకవేళ ఆలస్యం అయినా కానీ మనం ఎక్కడ కూడా అలసిపోము, ఇంకెక్కడ కూడా కుంగి కృంగిపోకుండా మన ఆధ్యాత్మిక జీవితం ఎక్కడ కూడా మరి పడిపోకుండా మనం ఏం చేస్తూ ఉంటామండి, ఆ బలముతో పరిగెడుతూ ఉంటాం. అంటే మన అందరికీ కూడా యెహోవా కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఒక నిలకడ కలిగినటువంటి ఒక జీవితము ఉంటుంది, ఒక బలమైనటువంటి జీవితం మనందరికీ ఉంటుందని చెప్పేసి ఈ వాక్యంలో స్పష్టంగా కనిపిస్తుందండి. సో మన పరిస్థితి ఎట్లా ఉన్నా, ఒకవేళ వెయిటింగ్ టైంలో ఉంటున్నావా, నెగిటివ్ ఇమేజ్ ఇమాజినేషన్స్, పాస్ట్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ తీసుకుంటే మనకు అక్కడ మిగిలేదంటూ ఏది ఉండదు. దేవుడు అంటున్నాడు, నేను నూతన క్రియను నేను ఆరంభించబోతున్నాను, పాత దాని గురించి ఆలోచిస్తుంటే ఎట్లా అని చెప్పేసి వాక్యంలో వివరించబడతా ఉంది. సో మనం యెహోవా కోసం ఎదురు చూసే వారికి ఆయన ఎప్పుడు కూడా అవమానపరిచేటువంటి దేవుడు కాదు. సో ఈ రీతిగా మనకి ఎప్పుడైనా ఏదైనా వాగ్ వాగ్దానంలో కానీ ఏదైనా మనం చేసేటువంటి పనిలో కొంచెం ఆలస్యం అయినప్పుడు మనం ఎప్పుడు కూడా ఆయననే కనిపెడుతూ ఆయన మీదనే మన యొక్క ఆయననే మనకు కృపను అనుగ్రహిస్తాడు అని చెప్పేసి ఆయన మీద ఆధారపడినట్లయితే కనుక ఖచ్చితంగా మన జీవితంలో నూతనమైనటువంటి కార్యాలను మనందరం కూడా చూసినటువంటి వారం అవుతామండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.